మరి అధికారం కోల్పోయిన పార్టీ అయినటువంటి బీఆర్ఎస్కి అయితే ఇప్పుడు లోక్సభ స్థానాల్లో తన ఉనికిని చాటుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్కు కూడా మరి ఖచ్చితంగా ఇంకా ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం ఉంటే బాగుండు అన్నది కాంగ్రెస్ వాళ్ళకు ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే కేంద్రంలో అధికారంలో ఉన్నాం, ఈసారి అధికారంలోకి మళ్ళా మూడోసారి మోదీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలి, బీజేపీ అధికారంలోకి రావాలని అంటే మాకు కూడా స్థానాలు పెరగాలని చెప్పేసి అయితే అటు బీజేపీ వాళ్ళు చూస్తూ ఉన్నారు. మొత్తానికి త్రిముఖ పోటీ కనిపిస్తూ ఉంది అన్ని నియోజకవర్గాల్లో కూడా. అండ్ ఈ అంశాన్ని కొంతమంది ఈ విధంగా చెప్తే, ఇదే అంశాన్ని ఇంకొంతమంది ఎవరు వాళ్ళు అని అంటే బక్కా జాడ్సన్ నిన్న ఇంటర్వ్యూ చేయడం జరిగింది. బక్కా జాడ్సన్ గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, revanth reddy బీజేపీకి చేతులు కలిపిండు, revanth reddy బీజేపీతో ములాఖత్తులో ఉన్నాడు, అందుకోసమే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను బీజేపీ గెలిచే స్థానాలల్లా గెలవడం కోసం, వాళ్ళని గెలిపించడం కోసం కాంగ్రెస్ అభ్యర్థులను నామిక వాస్తుగా నియమించుకున్నాడు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఆయన ఎగ్జాంపుల్ కూడా చెప్పిండు. ఏమని చెప్పిండు మీకు ఈ ఇంటర్వ్యూలో చూస్తే, ఏది బక్కా జాడ్సన్ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ అని చెప్పేసి మీరు KRTVలో చూస్తే కనుక మీకు క్లియర్గా ఆ అంశాలన్నీ కూడా అర్థమవుతాయి. సో ఆయన చెప్పినటువంటి ఒక్క అంశాన్ని నేను మీకు తెలిపే ప్రయత్నం చేస్తాను. ఏమన్నాడు అని అంటే, చేవెళ్లలో టికెట్ ఇవ్వాల్సినటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారికి, పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని తీసుకొచ్చి మల్కాజ్గిరిలో ఇచ్చినారు. మల్కాజ్గిరి ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ కింద ఉన్నటువంటి స్టేట్ లీడర్, బీఆర్ఎస్ పార్టీలో చాలా చురుగ్గా పనిచేసినటువంటి వ్యక్తి, ఉద్యమ నేత, మాజీ మంత్రివర్యులు అయినటువంటి ఈటల రాజేందర్ గారి గెలుపు కోసం కావాలని అక్కడ కొంచెం ఆ రాయి లక్ష్మారెడ్డిని డైల్యూట్ చేయాలి, ఈటల రాజేందర్ని గెలిపించాలని చెప్పేసి ఎవరు revanth reddy నిర్ణయం తీసుకొని బీజేపీ టికెట్, బీజేపీ అభ్యర్థి గెలవాలి, బీజేపీకి ఖాతాలోకి ఒక అభ్యర్థి పోవాలి అని చెప్పేసి ఇట్లా మూలకాత్ చేసిండు. అందుకోసమే ఆమెను తీసుకొచ్చి ఆడ పెట్టిండు. ఒకవేళ చేవెళ్ళ ఇచ్చుంటే ఆమె గెలిచేది. ఆమెకు చాలా అక్కడ ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారికి చాలా పరిచయాలు ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి లోకల్ కాబట్టి అక్కడ బాగుంటుండే అన్నట్టుగా మరి బక్కా జాడ్సన్ చెప్పిండు. సో ఈ విధంగా చూసుకుంటే సికింద్రాబాద్లో చూసుకుంటే దానం నాగేందర్కి ఇవ్వడం వల్ల కిషన్ రెడ్డికి ఫ్లెచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఆయనే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇట్లా వివిధ నియోజకవర్గాలను ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ కూడా ఆయన చెప్పినటువంటి అంశాలు ఏంటంటే, బీజేపీ అభ్యర్థులను గెలిపించడం కోసం కాంగ్రెస్ నామమాత్రం అభ్యర్థులను మాత్రమే revanth reddy పెట్టిండు అని చెప్పేసి అయితే మరి వినిపిస్తూ ఉంది. వరంగల్లో అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఇస్తే కాదని చెప్పేసి కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్లో మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వాల్సినటువంటి టికెట్ను బైండ్ల సామాజిక వర్గమైనటువంటి, అసలు సామాజిక వర్గమే అక్కడ అంత పెద్దగా లేకపోయినా కూడా మరి కడియం కావ్య కాడ టికెట్ ప్రకటించుకున్నారు. దీనివల్ల ఆరూరి రమేష్కే ఫెచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఆరూరి రమేష్కే గెలిచే అవకాశాలు ఉంటాయి, ఈమెకు కొంచెం తక్కువ ఉంటుంది, అయినా కూడా ఇట్లా ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నా అని చెప్పేసి మరి నేను బక్కా జడ్సన్ గారు చెప్పినటువంటి అంశాలు. సో మొత్తానికి revanth reddy బీజేపీతో ములాఖాత్ అయిందా లేదా అన్న అంశాలు రానున్న రోజుల్లో తెలుస్తుంది. సో చూద్దాము. ఎవరిని కూడా నమ్మే పరిస్థితులు అయితే రాజకీయాలు లేవు. ఎందుకు అంటే గతంలో చూసినాం, కేసీఆర్ అంటే కోసుకున్నోళ్ళు, కేసీఆర్ అంటే ఇదన్నోళ్ళు, సచ్చదాకా కేసీఆర్ తోటే సావైనా కూడా కేసీఆర్ ఇంట్లోనే చేసుకుంటాం, కేసీఆర్ పార్టీలోనే చేసుకుంటాం, కేసీఆర్ దగ్గరనే చేసుకుంటాం అన్నోళ్ళు అందరూ కూడా ఇలా పార్టీ మారింది. ఎందుకు ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంది అని అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 4 రోజులకు 5 రోజులకే ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పేసి ఘంటాపథంగా చెప్పినటువంటి మనిషి ఎవరు అని అంటే కడియం శ్రీహరి. చెప్పిండా లేదా? మీరు విన్నరా లేదా? కాంగ్రెస్ పార్టీ కూలబోతా ఉన్నది అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ పాస్ చేసిండు. ఇవాళ ఆ మనిషి, ఆ పెద్ద మనిషి మళ్ళా పోయి కాంగ్రెస్ పార్టీలో చేరిండు. ఏమనాలి అంటే ఇవాళ ఉన్నటువంటి మాట రేపు ఉంటలేదు. ఈ కార్యకర్తలేమో కమిట్మెంట్ తోటి, డెడికేషన్ తోటి ఈ రక్తం ఏర్లై పారుతున్నా కూడా ఆ నాయకునికి, ఆ కార్యకర్త, ఆ పార్టీకి ఊడిగం చేసుకుంటూ పోవాలి, పనులు చేసుకుంటూ పోవాలి, అధికారం తీసుకొచ్చే పనులు చేసుకోవాలి. అధికారంలోకి వచ్చినాక మళ్ళీ కార్యకర్త కార్యకర్తల లెక్కనే ఉండాలి. సో నాయకులేమో ఇవాళ ఒక మాట అంటారు, మళ్ళీ అదే మాట. ఏ గాయనంలో గుండుగాడు ఉంటాడు, నువ్వానా చెప్పేది అని చెప్పేసి విమర్శించండు. ఎవరిని అంటే ఈ మాట అన్నది revanth reddy. ఆడవాడు గుండుగాడు ఉంటాడు, సాంగుండుగాడు ఉంటాడు అని చేవెళ్ళ రంజిత్ రెడ్డిని అన్నాడు. చేవెళ్ళ రంజిత్ రెడ్డికి కండవ కప్పి దీపాదాస్ మున్షితోటి కండవ కప్పి పార్టీలకు గుంజుకున్నాడు. అదేవిధంగా పంజాగుట్ట చౌరస్తల బీడీలు అమ్మే వ్యక్తి దానమని అని చెప్పేసి అన్నారు. ఆ బీడీలు అమ్మే వ్యక్తిని మళ్ళీ కండువా చేసి కాంగ్రెస్ పార్టీలకు గుంజుకున్నారు. సో ఈ విధంగా నడుస్తూ ఉంది. సో విమర్శలు, ప్రతి విమర్శలు, వద్దనుకున్న వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు, ఏమంటారు, రాజకీయాలల్లా శాశ్వత మిత్రులు ఉండరట, శాశ్వత శత్రువులు ఉండరట. ఇదంతా ఎందుకోసం పెట్టిర్రు అంటే ఇగో ఇట్లాంటి వాటికి జనాలను ఏమనంటే శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రులు ఉండరు రాజకీయాలలో అని చెప్పేసి జనాలను పిచ్చోళ్ళని చేయడం కోసం ఆ స్టేట్మెంట్ ఒకటి పెట్టినట్టు అనిపిస్తుంది ఒక్కోసారి. ఇవన్నీ గమనిస్తాం. అన్ని రోజులు పార్టీకి పనిచేసి పార్టీతోటి ఉండి పార్టీని ముందుకు నడిపించుకోవాలనుకున్నటువంటి కార్యకర్తనేమో ఆగం ఆగం. వీళ్ళేమో వాళ్ళకి నచ్చినట్టు, వాళ్ళకి ఇష్టమైనట్టు, వాళ్ళకి ఏది తోస్తే అది, వాళ్ళకి ఆ నిమిషానికి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అని వాళ్ళు వాళ్ళకు వాళ్ళు నిర్ణయాలు తీసుకొని పార్టీలు మారుతూనే ఉంటారు. రాత్రికి రాత్రి కండువాలు మారుతాయి, రాత్రికి రాత్రి మొత్తం సిద్ధాంతాలే మారిపోతాయి.
బీజేపీ అంటేనే సిద్ధాంతం, సిద్ధాంతాలు అంటేనే బీజేపీ అనేటటువంటి వ్యక్తులు కూడా తెల్లారితే మళ్ళా కాంగ్రెస్ పార్టీకి వచ్చేది తెలియదు. కాంగ్రెస్ సెక్యులర్ పార్టీ, కాంగ్రెస్ వినూత్నంగా ఆలోచిస్తుంది, కాంగ్రెస్ ఏదో చేద్దామని అనుకుంటుంది. గుండు పిన్ను లేని దేశాన్ని అలా అంతరిక్షంలోకి మేము విమానాలు పంపుతున్నాం, అంతరిక్షంలోకి మేము అవి పంపుతున్నాం ఇవి పంపుతున్నాం అని చెప్పేటోళ్ళంతా కూడా, రాకెట్లు పంపుతున్నాం అని చెప్పేటోళ్ళంతా కూడా ఇలా మళ్ళీ చూస్తే గివే రాజకీయాలు చేస్తారు. రాహుల్ గాంధీ అనలేదా పారాచుట్లకు టికెట్లు ఇయ్యము, పారాచుట్లకు టికెట్లు ఇయ్యము, కాంగ్రెస్ పార్టీ ఇయ్యదు అని చెప్పేసి ఎన్ని డిక్లరేషన్లలో చెప్పారు మీరు ఈ అంశము రాహుల్ గాంధీ గారు? అయినా కూడా ఇలా పారాషూట్లకే టికెట్లు, ఒకే కుటుంబ సభ్యులకే టికెట్లు, ఇట్లనే పోతా ఉన్నది కదా కాంగ్రెస్ పార్టీ.